అందరికీ నమస్కారం. మన శరీరానికి మలినాలు ఉన్నట్లే మన మనసుకు మలినాలు ఉంటాయి. కానీ అవి మనకు కనిపించవు, మన ఆలోచనలో దాగి ఉంటాయి. మనసులోని మలినాలంటే ద్వేషం, భయం, కోపం, పగ, అహంకారం. ఇవి మన శాంతిని దోచేస్తాయి. అవి పోవాలంటే మనం ప్రతిరోజు ఆచరించవలసిన 5 అలవాట్ల గురించి ఈరోజు తెలుసుకుందాం. అవి: 1, ప్రతిరోజు మంచి ఆలోచనలతో రోజును ప్రారంభించండి. 2, క్షమించండి, కోపాన్ని వదిలేయండి. 3, కృతజ్ఞత చెప్పండి, ఉన్నదాన్ని సంతోషంగా స్వీకరించండి. 4, 10 నిమిషాలు ధ్యానం చేయండి. 5, ఇతరులకు సహాయం చేయండి. సేవాభావం మనసుకు తేలిక చేస్తుంది. మనసు శుభ్రమైతే మన జీవితం కూడా అందంగా ఉంటుంది. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా జీవించండి.